నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో కిడ్నీలు ఎందుకు మొరాయిస్తాయి, మందుపూత స్టెంట్లు అంటే ఏంటి, వేసవిలో ఎలాంటి సబ్బులు వాడాలి, తేనెటీగ కాటుతో కీళ్ల నొప్పులు మాయం, ఇంకా సమస్య, సలహా, హెల్త్ టిప్. మన కిడ్నీలు మన శరీరంలో నిరంతరాయంగా నిర్విరామంగా పనిచేస్తూ మలినాల్ని వడగడుతూ ప్రాణాధారమైన రక్తాన్ని పరిశుభ్రంగా ఉంచే కర్మాగారాలుగా చెప్పుకోవచ్చు. అయితే ఏ కారణంగానైనా కిడ్నీలు పనిచేయకుండా మొరాయించినా, వాటి పనితీరు మందగించినా మనకిక గడ్డుకాలమనే చెప్పాలి. ఏళ్ల కొద్దీ హై బీపీ, షుగర్ వంటి మొండి జబ్బులతో బాధపడుతున్నప్పుడు కిడ్నీలు దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక్కోసారి కిడ్నీలు పూర్తిగా ఫెయిల్ అయిపోవచ్చు కూడా. ఇలాంటి పరిస్థితిని కిడ్నీ ఫెయిల్యూర్గా పిలుస్తారు. కిడ్నీలు విఫలం కావడానికి కారణాలు, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
నడుము వెనకగా పిడికెడు సైజులో ఉండే మూత్రపిండాల్ని మనం ఉద్దండ పిండాలుగా చెప్పుకోవాలి. కిడ్నీల పనితీరు ఎంత సున్నితమో అంత సంక్లిష్టం కూడా. తల్లి గర్భంలో ఉన్నప్పుడే వీటి పని మొదలవుతుంది. ఆ తర్వాత నిరంతరం నిత్యం సుమారు రెండు వందల లీటర్ల రక్తాన్ని ప్రత్యక్షంగా శుద్ధి చేయటం, రక్తపోటును నియంత్రించటం, ఎముకల్ని బలిష్టంగా ఉంచటం, ఇలా అత్యంత కీలకమైన పనుల్ని నిరంతరాయంగా నిర్వర్తిస్తుంటాయి. అందుకే కిడ్నీలు దెబ్బతినటం అనేది ప్రాణాంతక సమస్య.
క్రానిక్ కిడ్నీ డిసీజ్ వచ్చే రిస్క్ ఎక్కువగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి వస్తుంది. Long standing diabetes eight to ten years ఉన్న వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువగా, long standing hypertension twenty years అట్లా ఉన్న వాళ్ళకి. తర్వాత పెయిన్ కిల్లర్స్ ఎక్కువ తీసుకుని మనం కామన్గా ఓవర్ the counter medicines తీసుకుంటూ ఉంటారు. డైక్లోఫినాక్ సోడియం అని, బ్రూఫెన్ అని, ఓవరాన్ అని, నైస్, నిమెసులైడ్ నైస్, ఇలాంటివన్నీ కూడా చాలా కాలంగా టాబ్లెట్స్ వాడినట్లయితే అవి క్రమక్రమేణా కిడ్నీ కిడ్నీకి దెబ్బతిని క్రానిక్ కిడ్నీ డిసీజ్ లాగా తయారవుతుంది అనమాట. ఇంకా రీనల్ స్టోన్స్ ఉన్న వాళ్ళకి, అంటే కిడ్నీలో స్టోన్స్ ఉండి నీళ్లు తక్కువ తీసుకునే వాళ్ళకి స్టోన్స్ పెరిగి ఆ స్టోన్స్ క్రమక్రమేణా కిడ్నీని డ్యామేజ్ చేసి వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది క్రానిక్ కిడ్నీ డిసీజ్ రావడానికి. కొన్ని కంజనైటల్గా వచ్చే సిస్టిక్ డిసీజెస్ అని అంటాము, అవి ఉన్న వాళ్ళకు కూడా క్రానిక్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. క్రానిక్ కిడ్నీ డిసీజ్లో కొన్నిటికి యూజువల్గా యంగ్ యంగ్ వాళ్ళకి వస్తుంది, ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్. కొన్ని కొన్నిటికి కారణాలు ఉండవు అనమాట. వాటిని క్రానిక్ గ్లోమెరులర్ నెఫ్రైటిస్ కానీ క్రానిక్ ఇంటర్స్టిషియల్ నెఫ్రైటిస్ అని కానీ అంటాము. వాటికి కారణం తెలియదు మనకి. కొన్ని డిసీజెస్ యూజువల్గా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వల్ల వస్తుంది. దాన్ని ల్యూపస్ నెఫ్రైటిస్ కానీ ఎస్ఎల్ఈ కానీ వాస్కులైటిస్ అని కానీ అంటాం. సో ఇవి only less than ten percent వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట.
దీర్ఘకాలికంగా మధుమేహం, అధిక రక్తపోటు నియంత్రణలో లేకపోతే వాటి విషప్రభావానికి గురై కిడ్నీలు మెల్లగా నిర్వీర్యం కావటం ప్రారంభిస్తాయి. కిడ్నీల పనితీరు మందగిస్తున్న కొద్దీ మనలో కొన్ని ప్రధాన సంకేతాలు కనిపిస్తాయి. రక్తపోటు పెరుగుతుంది, మూత్ర పరిమాణం తగ్గిపోతుంది, రక్తహీనత వచ్చేస్తుంది, ఆకలి సరిగా ఉండదు, క్రమంగా బరువు తగ్గిపోతారు, ఎప్పుడూ నీరసంగా నిస్సత్తువగా ఉంటారు, కాళ్ళు చేతుల్లో వాపులు కనిపిస్తాయి, నడుము వెనక తరచూ నొప్పి వస్తుంటుంది.
ఏ కిడ్నీ డిసీజ్నైనా గుర్తించాలి అని అంటే మనం బ్లడ్లో యూరియా, క్రియాటినిన్ అనే రెండు బ్లడ్ టెస్ట్ చేస్తామన్నమాట. Serum urea and serum creatinine అని. తర్వాత యూరిన్ టెస్ట్ కూడా చేస్తాం. యూరిన్ అనాలిసిస్లో, రొటీన్ యూరిన్ అనాలిసిస్లో ప్రోటీన్స్ ఏమైనా పోతున్నాయా లేదా అని చూస్తాం, అల్బుమిన్ యూరియా అని అంటాము. తర్వాత ఎర్ర రక్త కణాలు ఏమైనా వెళ్తున్నాయా, ఆర్బీసీస్ ఏమైనా వెళ్తున్నాయా, డబ్ల్యూబీసీ ఏమైనా వెళ్తున్నాయా, పల్స్ సెల్స్ ఏమైనా వెళ్తున్నాయా అనేది గమనిస్తాం అన్నమాట. సో అలా ప్రోటీన్ యూరియా వెళ్ళినట్లయితే proteinuria is the starting point of kidney disease అనమాట. అలా proteinuria, albuminuria urine examination కనిపించినట్లయితే వాళ్ళకి మనం క్వాంటిఫికేషన్ చేస్తాం. అంటే ఇరవై నాలుగు గంటల్లో ఎంత యూరిన్ పోతుంది, ఇరవై నాలుగు గంటలు మూత్రం పట్టి ల్యాబ్లో టెస్ట్ చేయాలి. అప్పుడు ఎంత యూరిన్, ఎంత ప్రోటీన్ పోతుంది అనేది తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి మనం నిర్ధారించవచ్చు ఎలాంటి టైప్ ఆఫ్ కిడ్నీ డిసీజ్తో ఇతను బాధపడుతున్నారు. ఒకసారి డయాలసిస్ స్టేజ్కి వచ్చిన వాళ్ళకి, యంగ్ పీపుల్ అయితే suppose age between twenty to sixty years వాళ్ళకి యూజువల్గా మనం kidney transplant is the best option అని అంటాం. ఎందుకంటే ఈ హిమోడయాలసిస్ హిమోడయాలసిస్ కానీ పెరిటోనియల్ డయాలసిస్ కానీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ తక్కువ అవుతుంది. కార్ కార్డియోవాస్కులర్ డిసీజెస్ కానీ స్ట్రోక్స్ కానీ ఇవన్నీ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది డయాలసిస్ పేషెంట్స్కి. డయాలసిస్ పేషెంట్స్ కూడా ఎక్కువ కాలం అంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా తగ్గిపోతుంది. అందుకోసం ట్వంటీ టు సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా ట్రాన్స్ప్లాంటేషన్ని ఎంకరేజ్ చేస్తాం. సో ట్రాన్స్ప్లాంట్ ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్నట్లయితే వాళ్ళకి లైఫ్ అందరి విధంగా నార్మల్ లైఫ్ జీవించవచ్చు. నార్మల్ అంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగాలు చేసుకోవచ్చు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు స్కూల్కి వెళ్ళొచ్చు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కాలేజ్కి వెళ్ళి they can lead a routine normal life. Even sports person sports ఆడుకోవచ్చు. సో అలా నార్మల్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు అనమాట.
కిడ్నీలు దెబ్బతిన్నప్పుడు రక్తంలో విషతుల్యమైన వ్యర్థాలు పెరిగిపోతాయి. అది ప్రాణాపాయ పరిస్థితికి దారితీసే ప్రమాదం ఉంది. అందుకే కిడ్నీల ఫెయిల్యూర్ బాధితులు సాధారణ జీవితం గడపాలంటే వైద్య పరికరాలతో తప్పనిసరిగా రక్తాన్ని శుద్ధి చేసుకోవాల్సిందే. దీన్నే డయాలసిస్ అంటారు. ఇందులో హీమోడయాలసిస్ ప్రధానమైంది. ఈ ప్రక్రియలో స్పెషల్ ఫిల్టర్ ద్వారా రక్తాన్ని పోనిచ్చి విషపూరిత వ్యర్థాల్ని, అనవసర లవణాలను తొలగిస్తారు. ఆ తర్వాత శుద్ధి చేసిన రక్తాన్ని తిరిగి శరీరంలోకి పంపిస్తారు.
Prevention is better than cure అని మనందరికీ తెలుసు. ఈవెన్ క్రానిక్ కిడ్నీ డిసీజ్లో కూడా ఈ prevention is better than cure వర్తిస్తుంది అనమాట. ప్రివెన్షన్ అంటే prevention of diabetes, prevention of hypertension, prevention of stone formation, అంటే మంచిగా వాటర్ తీసుకోవడం, డయాబెటీస్ రాకుండా హైపర్ టెన్షన్ రాకుండా ఉండడానికి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటే డైలీ థర్టీ మినిట్స్ వాకింగ్ చేయడం, సమతుల్యమైన ఆహారం తీసుకోవడము, హైపర్ టెన్షన్ పెరగకుండా ఉండడానికి ఉప్పు తగ్గించి తీసుకోవడం, మన ఆహారపు అలవాట్లు, మన డైలీ వాకింగ్ కానీ డైలీ దినచర్య కానీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటాం. దాన్ని బట్టి మా మార్చుకున్నట్లయితే మనకు క్రానిక్ కిడ్నీ డిసీజ్ కానీ అలాగే హార్ట్ డిసీజ్ కానీ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఈవెన్ స్మోకింగ్, ఆల్కహాల్ కూడా డైరెక్ట్ డైరెక్ట్గా కిడ్నీస్కి ఎఫెక్ట్ చేస్తాయి కాబట్టి అవి కూడా తీసుకోకుండా ఉండి మానేస్తే అది కూడా మనకి కిడ్నీ డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది అనమాట. ఓవర్ the counter medicines కానీ తీసుకోకుండా, అంటే పెయిన్ కిల్లర్స్ కానీ ఇలాంటివి కూడా తీసుకోకుండా ఉంటే మనకి కిడ్నీ డిసీజ్ రాకుండా ఉంటుందన్నమాట.
కిడ్నీ మార్పిడి, మూత్రపిండాలు ఫెయిల్ అయితే చిట్ట చివరి చికిత్స ఇది. అయితే ఆహారపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా, అలాగే మందులు వాడటం ద్వారా జీవన ప్రమాణాలను కొంతమేరకు పెంచుకోవచ్చు. క్రమం తప్పకుండా మూత్ర పరీక్ష, సీరం క్రియాటినైన్, మూత్రంలో ఆల్బుమిన్ లాంటి పరీక్షల్ని కనీసం ఏడాదికోసారైనా చేయించుకోవాలి. డయాబెటీస్, హైబీపీలను తప్పనిసరిగా అదుపులో ఉంచుకోవాలి.